దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున వందనాలు తెలియచేస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను, ప్రభువును స్తుతిస్తున్నాను. మరి ఈ ప్రత్యేక సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం విందాం, మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ముప్పైవ కీర్తన నాలుగో వచనాన్ని చదువుకుందాం. నూట ముప్పైవ కీర్తన నాలుగో వచనం. ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఎనిమిదవ వచనం, చివరి వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీయుల దోషములన్నిటిని నుండి ఆయన వారిని విమోచించును. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. మీరు మాకిచ్చిన ఈ అమూల్యమైన సమయం కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినం తండ్రి మీరు మాతో మాట్లాడబోచున్న ప్రతి మాటను తండ్రి పరిశుద్ధాత్మ సహాయం చేత నాకు మాకు మీరు బోధించమని యేసు పరిశుద్ధ నామములో ఈ మనవులు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో శ్రేష్టమైనటువంటి వాక్య భాగములలో రెండు భాగాలుగా నేను మీతో వాక్యాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొదట మొదటి భాగముగా నూట ముప్పైవ కీర్తనలో నాలుగో వచనాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. మొదటి విషయముగా దేవుని యొద్దకు వస్తే ఏం దొరుకుతుంది అనే మాటను మనం పరిశీలన చేసుకుందాం. దేవుని యొద్దకు మనం ఎందుకు వస్తున్నాం? ఉదాహరణగా మనం చూస్తే లోకంలో ప్రతి వ్యక్తి ఏదో ఒక ఆశ కలిగి మనము వెళ్తూ ఉంటాం. మరి బెస్త బెస్తకారుడు వల తీసుకొని చెరువుకి వెళ్తాడు. ఏ ఆశతో? చేపలు పట్టుకోవటానికి. చేపలు దొరుకుతాయి, వాటిని తీసుకొని వచ్చి చక్కగా వాటిని అమ్ముకొని తన యొక్క జీవనాన్ని గడపటానికని. ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం చేస్తూ ఉంటాడు. దేని కొరకు? జీతం దొరుకుతుందని. కాబట్టి ఆ జీతాన్ని తీసుకొని చక్కగా తన కుటుంబాన్ని పోషించుకుంటాడు. కాబట్టి ఈ రీతిగా ఒక వ్యక్తి కూలికి వెళ్తాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ పని చేస్తే పిలిచినటువంటి ఆ వ్యక్తి దగ్గర అతనికి కూలి దొరుకుతుందని. కాబట్టి ఈ రీతిగా సమాజంలో రకరకాలుగా ఏదో ఒకటి ఆశించి దొరుకుతుందని మనం వెళ్తూ ఉంటాం.
అలాగుననే దేవుని యొద్దకు వస్తే ఏం దొరుకుతుంది మీరు చెప్పగలుగుతారా? దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొద్ద దొరికేవి లోకంలో దొరకవు. లోకంలో దొరుకుతాయి, అనేకం దొరుకుతాయి, కానీ లోకంలో దొరికేవి దేవుని యొద్ద దొరకవు. దేవుని యొద్ద దొరికేవి మనకు చాలా ఉన్నాయి ప్రియులారా. వాటిలో ప్రాముఖ్యముగా ఒక రెండు మాటలు, రెండు భాగాలుగా మీకు చెప్తాను. ఒకటి, ఆయన యొద్దకు వస్తే క్షమాపణ దొరుకుతుంది. బాగా అర్థం చేసుకోండి, క్షమాపణ అనేటువంటిది చాలా ముఖ్యం. ఒక వ్యక్తి దేవుణ్ణి సమీపించాలంటే, దేవుణ్ణి చూడాలంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చిన వ్యక్తి ఏం చేయాలంటే ఖచ్చితంగా మరి తన పాపాలకు క్షమాపణ అడగాలి. క్షమించేవారు ఎవరు అసలు? క్షమించేవారు భూలోకంలో ఎవరు లేరు. ఒక యేసుక్రీస్తు ప్రభువారే మన పాపాలు క్షమించేవాడు. కాబట్టి మనము క్షమించే దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మనకు క్షమాపణ దొరుకుతుంది, ఆయన మనల్ని క్షమిస్తాడు. కాబట్టి మొట్టమొదట పాయింట్ మనం చూస్తే, మొట్టమొదట మనము ఇరుగు పొరుగు వారిని క్షమించాలి. మనము మన ఇరుగు పొరుగు వారిని క్షమించాలి. చూద్దాం, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని నేను ఈ సమయంలో మీకు జ్ఞాపకం. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. కాబట్టి ఈ క్షమాపణ అనేటువంటిది మొట్టమొదట మన ఇంట్లో మన ఇరుగు పొరుగు వారితో ప్రారంభం కావాలి. అంటే మనము సహజంగా తప్పులు చేస్తూ ఉంటాం. మన పొరుగు వారు మన ఎడల తప్పులు చేసినప్పుడు మనం వాటిని ఎత్తి చూపటం కాదు కానండి, మనము మన ఎడల వారు ఏదైనా తప్పు చేసినా, వారి ఎడల మనం ఏదైనా తప్పు చేసినా మనలో క్షమించే గుణం ఉండాలి. క్షమించుకోమంటున్నాడు ప్రభు. మీ పొరుగు వారిని మీరు క్షమించమంటున్నాడు. అంటే మనకు ఇతరులను క్షమించే మనసు మనలో ఉండాలి. అది ప్రభు చెప్తున్నాడు. మనుషుల అపరాధములను మీరు క్షమింపని ఎడల అంటున్నాడు. అంటే మన పొరుగు వారు తప్పు చేసినప్పుడు వారిని వేలెత్తి చూపక వారిని మనం క్షమించాలంట. మనము వారిని క్షమించినప్పుడు మన అపరాధములను మన పరలోకపు తండ్రి క్షమిస్తాడు.
ఒకవేళ మన ఇరుగు పొరుగు వారు తప్పు చేస్తే వారి తప్పులను మనము క్షమించకపోతే మనము చేసినటువంటి అపరాధములను మన పరలోకపు తండ్రి క్షమింపడు అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనము మన ఇరుగు పొరుగు వారిని క్షమించాలి. వారు తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తారేమో, అయితే వాటిని ఎత్తి చూపకుండా క్షమించే మనస్సు మనము కలిగి ఉంటే మనము చేసిన మన తప్పును మన పరలోకపు తండ్రి తప్పక క్షమిస్తాడు. ఉదాహరణకు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక పాపాత్మురాలను క్షమించాడు. ఆమెను చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాలు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. చూసారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కుష్ఠరోగి అయిన సీమోను ఇంటికి భోజనానికి ఆహ్వానించబడ్డాడు. తన శిష్యులతో వచ్చారు. ఆ భోజన పంక్తిలో కూర్చుండబోయే సమయంలో ఎక్కడి నుంచో ఆ పాపాత్మురాలు వచ్చింది ప్రభు దగ్గరికి. ఆమె మరి ఎక్కడెక్కడో తిరిగింది, ఏవేవో చేసింది. భూలోకములో ఆమెను క్షమించేవారు ఎవరూ లేరని తెలుసుకుంది. అయితే క్షమించేటువంటి ఒకరున్నారని ప్రభు దగ్గరికి వచ్చింది. ప్రభు దగ్గరికి వచ్చి ఆమెకు ధైర్యం చాలలేదు. అయినా ఆమె వచ్చి ఆమె చేసిన పని చూడండి, ఎంత అద్భుతమైన పని చేసిందంటే, ఆ లూకా సువార్త ఏడవ అధ్యాయము ఆ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు మనం చూస్తే, వెనుకు తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపి తన ఎంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పోసెను. పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో ఏం చేసిందో చూడండి. ఒక గొప్ప పరిచర్య చేసింది. మొట్టమొదటగా తను పాపినను గ్రహించి ప్రభు దగ్గరికి రావడానికి కూడా శక్తి లేక వణుకుతూ వెనక నిలబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. రెండోది, ఆమెలో కన్నీళ్లు మరి కార్చినట్లుగా చూస్తున్నాం. ఆమెలో ఉన్న పాపమంతా కన్నీటి రూపముగా మరి కార్చినట్లుగా చూస్తున్నాం ప్రియులారా. మూడోది, ఆమె కన్నీటితో యేసు ప్రభు వారు పాదాలు తుడిచినట్లుగా వాక్యం చెప్తుంది. నాలుగోదిగా ఆ పాదాలు ముద్దు పెట్టుకుందంట, ముద్దు పెట్టుకుంది. అంతేకాదు ప్రియులారా, పాపాత్మురాలు చేసిన అద్భుతమైన ఆ పరిచర్య ఏంటంటే, ఒక అత్తరు బుడ్డి తీసుకొచ్చి అది పగులగొట్టి ఆ యొక్క అత్తరును ప్రభు పాదాలకు, ఆ పాదమస్తకం తల నుండి పాదాల వరకు అత్తరుతో తడిపినట్టుగా చూస్తున్నా. ఈ గొప్ప పరిచర్య ఆ పాపాత్మురాలు చేసినప్పుడు ప్రభు ఆమె హృదయాన్ని చూశాడు. ఆమె హృదయాన్ని చూసి ఆమెను క్షమించినట్లుగా చూస్తున్నాం. అందరూ ఆమెను చూసి పాపాత్మురాలు వస్తే ఈయన మరి ప్రక్కకు నెట్టట్లేదే, ఆమె ఎందుకు ఇక్కడికి వచ్చావు నువ్వు అని అనట్లేదే ప్రభు అని అందరూ ఎదురు చూస్తున్నారు. రకరకాలుగా ఏవేవో మాటలు అనుకుంటున్నారు. అయితే ప్రభు అలా మరి చేయలేదండి. ప్రభు ప్రేమ వేరు కదా. కాబట్టి ప్రభు విషయము ఆ పాపాత్మురాలు ఏం చేసిందంటే, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. కాబట్టి ఆ పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసిందండి? యేసు ప్రభును విస్తారంగా ప్రేమించింది. తన హృదయాంతర్యంలో నుండి తన పాపాన్ని తీసివేసుకొని తన మంచి మనసుతో ఆమెను ఆమె ప్రభువును ప్రేమించటం వలన ఆయన ఏం చేశాడు? ఆమెలో ఉన్న విస్తారమైన పాపాలు క్షమించేశాడు. ఎంత దయగలిగిన దేవుడు. కాబట్టి ఎవరైతే ప్రభు పాదాల దగ్గరికి వస్తారో, పశ్చాత్తాపడతారో, ఒప్పుకుంటారో అట్లాంటి ఆ వ్యక్తికి సంపూర్ణంగా పాప క్షమాపణ దొరుకుతుంది. కాబట్టి పాపాత్మురాలైన స్త్రీ మరి క్షమించబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదట మనం గమనించాం కదండి, మన ఇరుగు పొరుగు వారిని మనం క్షమిస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడని విన్నాము. రెండోది, పాపాత్మురాలైన స్త్రీని వస్తే ప్రభు త్రోసివేయక ఆమె ప్రభువును ప్రేమించటం వలన ఆమె విస్తారమైన పాపాలు కూడా క్షమించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడో భాగంగా మనం చూస్తే ప్రియులారా, ప్రభు ఇశ్రాయేలీలను క్షమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలను క్షమించిన దేవుడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేస్తా. ఇశ్రాయేలీలను క్షమించిన దేవుడు. ఆకాశమందున నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులకు ఇశ్రాయేలు చేసిన పాపములు క్షమించి వారు నడవలసిన మంచి మార్గమును వారికి బోధించి నీవు నీ జనములకు స్వాస్థ్యముగా ఇచ్చిన ఈ నీ దేశమునకు వాన దయచేయుదుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఇశ్రాయేలు అనేక సార్లు దేవుని మీద తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నారు, విగ్రహారాధన చేసిన వారుగా ఉన్నారు, బయలుదేవతలను ఆరాధించినటువంటి వారుగా ఉన్నారు. అయినా కూడా మరి పశ్చాత్తాపడి వారు ఒకానొక సమయంలో ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు వారిని చూసి వారి మీద జాలిపడి కనికరపడి వారు చేసిన పాపాలను క్షమించినట్లుగా దేవుని యొక్క లేఖనంలో చూస్తున్నాం. ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి క్షమించి అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు దేవుణ్ణి ఎంతగానో ప్రేమించారు. కొన్నిసార్లు తిరుగుబాటు చేసినా కూడా ప్రభు వదిలిపెట్టలేదు. అందుకే ప్రభు వారిని చూసి వారిని పాపాలు క్షమించాడు. రెండోదిగా గమనిస్తే అక్కడ అన్న అద్భుతమైనటువంటి మాట అంటున్నాడు, వారు నడవవలసిన మంచి మార్గము వారికి బోధించి.
వారు నడవవలసిన మంచి మార్గం ఐగుప్తు మొదలుకొని కనాను వరకు అరణ్యములో వారిని మంచి మార్గములో నడిపించినట్లుగా చూస్తున్నాం. ఇశ్రాయేలీలు అరణ్యములు నడుస్తున్నప్పుడంట వారు వేసుకున్నటువంటి బట్టలు మాయలేదంట, వారు తొడుక్కున్నటువంటి చెప్పులు అరగలేదంట. ఎంత అద్భుతమైన మాటలండి. కాబట్టి అంటే దేవుడు వారికి పగలు మేఘస్తంభముగా, రాత్రిని అగ్నిస్తంభముగా తోడుగా ఉండి వారిని నడిపించండి. వారు నడవలసిన మార్గం అంటే వారు కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశానికి మిమ్మల్ని నడిపిస్తానని ముందుగానే దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ వాగ్దాన భూమికి నడవలసినటువంటి మార్గాన్ని వారికి చక్కగా నడిపించి బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైతే మన యొక్క మార్గాలను మనల్ని మనం సరిచేసుకుంటామో, చక్క పెట్టుకుంటామో, దేవుని వైపు తిరుగుతామో, ఖచ్చితంగా ఆయన మన వైపు తిరిగి మనల్ని క్షమిస్తాడండి. ఆయన క్షమించటానికి అర్హత కలిగినటువంటి దేవుడు. భూలోకంలో ఎవ్వరు కూడా క్షమించటానికి అధికారం లేదండి. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే క్షమించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు. కాబట్టి ఆయన యొద్దకు వస్తే క్షమాపణ దొరుకుతుంది. అందుకే ఇక్కడ అంటాడు రెండవ దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయము మరి పద్నాలుగు పదిహేను వచనాలు కూడా అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తన చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను అంటాడు. కాబట్టి మన ప్రభు దగ్గరికి వెళ్ళి మనం మనం పరిపూర్ణంగా తగ్గించుకొని పరిపూర్ణంగా మనల్ని మనం పాపాన్ని ఒప్పుకుంటే ఆయన క్షమించి, ఆయన రక్షించి, ఆయన మనల్ని ప్రేమించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వస్తే మొట్టమొదటి మనకు క్షమాపణ దొరుకుతుంది. ఆ క్షమాపణ దొరికే విషయంలో ఒకటి, మన ఇరుగు పొరుగు వారిని మనం క్షమిస్తే మనకు కూడా క్షమాపణ దొరుకుతుందని చెప్పాను. రెండోది, పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ప్రేమించడం ద్వారా ప్రభు ఆమెను క్షమించినట్టుగా చూస్తున్నాం. మూడోదిగా ఇశ్రాయేలు చేసినటువంటి దోషములు పాపములు ప్రభు కూడా క్షమించి వారిని చక్కగా నడిపించినట్లుగా చూస్తున్నాం. దేవుడి ఈ మాటలు అద్భుతంగా మనందరి వినికిడిలో దీవించును గాక.